Tirupati జిల్లాలో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వారి కోసం ప్రత్యేకంగా Tirupati జిల్లా పోలీసు వారు ఏర్పాటు చేసిన మొబైల్ హంట్ అప్లికేషన్ సేవల ద్వారా భారీగా సెల్ ఫోన్లను రికవరీ చేశామని Tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు తెలియజేశారు. Tirupati జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు మీడియా సమావేశంలో బాధితులకు సెల్ ఫోన్లను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ Tirupati ఒక పవిత్రమైన నగరం, ప్రతిరోజు వేలాది మంది భక్తులు వస్తుంటారన్నారు. కొంతమంది భక్తులు వారి మొబైల్స్ను పోగొట్టుకోవడం కానీ దొంగతనానికి గురవడం కానీ జరుగుతుంటాయని తెలిపారు. ఫలితంగా మొబైల్ హంట్ అప్లికేషన్ సేవల ద్వారా ఎక్కువగా ఫిర్యాదులు అందుతున్నాయన్నారు. ప్రస్తుతం 10వ విడతలో సుమారు 90 లక్షల రూపాయలు విలువ చేసే 500 మొబైల్ ఫోన్లు సైబర్ క్రైమ్ పోలీసులు రికవరీ చేశారని తెలిపారు. Tirupati జిల్లా పోలీసులు మొబైల్ హంట్ వాట్సాప్ సర్వీసులు, CIER portal గురించి ఇప్పటికే ప్రజలకు అవగాహన కార్యక్రమాలను విస్తృతంగా కల్పిస్తున్నారన్నారు. సైబర్ సెల్ పోలీసులు పోగొట్టుకున్న మొబైల్స్ను రికవరీ చేసి బాధితులకు అందజేస్తున్నారన్నారు. సెల్ ఫోన్ రికవరీలో ప్రతిభ కనపరిచిన cyber crime inspector Vinod Kumar, cyber crime సిబ్బందికి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ప్రశంసా పత్రాలను అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ పరిపాలన Venkatrao, cyber crime CI Vinod Kumar, cyber crime సిబ్బంది పాల్గొన్నారు.
చాలామందికి సెల్ ఫోన్ థెఫ్ట్స్ అవుతున్నాయి. Tirupati లో ఇప్పటి వరకు దాదాపు మోర్ దాన్ 3000 సెల్ మొబైల్స్ని రికవర్ చేయడం జరిగింది. అందులో this is 10th time 500 మొబైల్స్ని recover చేస్తూ 90 lakhs worth మొబైల్స్ని ఈరోజు కన్సర్న్ ఎవరైతే ఆ మొబైల్ వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. ఇది CEIR portal central government minister of home ఏర్పాటు చేసింది. దీని ద్వారా ఎవరైనా కానీ మొబైల్ కోల్పోతే ఇమీడియట్గా ఆ పోర్టల్లో ప్రాపర్గా మనం ఫీడ్ చేయగలిగితే మొబైల్ ఇమీడియట్గా అది ఎక్కడ లొకేషను, దాని యొక్క మొబైల్ ఫర్దర్ ట్రాక్ చేయడం జరుగుతుంది. సో మీడియా ద్వారా అందరికీ కూడా మొబైల్ ఎవరైనా కోల్పోతే ఇమీడియట్గా కన్సర్న్డ్ యాప్ని, CIR యాప్ని కానీ లేదా మా Tirupati వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో వాట్సాప్ నెంబర్ని వినియోగించి వాళ్ళ మొబైల్స్ని ఇమీడియట్గా పొందే అవకాశాన్ని కల్పిస్తున్నాము. మొబైల్ ఈ మీడియా ద్వారా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా అన్నెసెసరీ ఓటీపీని షేర్ చేయకూడదు. కంపల్సరీగా 1కి 2 సార్లు ఓటీపీ ఎవరన్నా అడిగితే ఓటీపీ పక్క వ్యక్తిని అడిగి ఇది ఓటీపీ షేర్ చేయొచ్చా లేదా అని ఆలోచిస్తే ఆటోమేటిక్గా అది ఖచ్చితంగా ఒక భద్రమైన వాతావరణం ఏర్పడుతుంది.